గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావడం అయితే జరిగింది. ఈరోజు తీసుకొచ్చినటువంటి టాపిక్ వచ్చేసి మనకి పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మనకి ఎఫ్ఐఆర్ కాపీలు కానీ, అంటే పోలీస్ స్టేషన్ రిలేటెడ్ మనకి ఆన్లైన్ సిటిజన్ పోర్టల్లో ఏమేమి సర్వీసెస్ అందుబాటులో ఉన్నాయి. సో అందులో భాగంగా ఈరోజు తీసుకొచ్చినటువంటి ఈ యొక్క వీడియోలో ఎఫ్ఐఆర్ కాపీని ఏ విధంగా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, సో దీనికి గాను మీకు ప్రతి వీడియోలో మీకు లైవ్ ఏ విధంగా అయితే చూపిస్తానో స్క్రీన్ షాట్స్ త్రూ, సో అదేవిధంగా ఈ యొక్క వీడియోలో కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో దీనికి గాను మనకు కావాల్సింది వచ్చేసి ఏపీ పోలీస్ అనే ఒక వెబ్సైట్లో సిటిజన్ అకౌంట్ అయితే క్రియేట్ చేయాలి. ఓకే, సో దాంట్లో కూడా డైరెక్ట్గా అకౌంట్ క్రియేట్ చేస్తుంటే మనకి వెబ్సైట్ లింక్ అయితే సరిగా వర్క్ అవ్వటం లేదు. సో మీకు నేను కొన్ని టిప్స్ చెప్తాను, త్రూ మీరు అక్కడ అకౌంట్ క్రియేట్ చేస్తే ఆన్లైన్ ఏపీ పోలీస్కి సంబంధించినటువంటి సిటిజన్ సర్వీసెస్ కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఓకే, సో దాంట్లో ఎఫ్ఐఆర్ కాపీ గురించి ఈరోజు నేను డిస్కస్ చేస్తాను. సో బేస్డ్ ఆన్ ఈ యొక్క వీడియో మనకి వచ్చేటువంటి అవుట్పుట్ని బట్టి నేను రిమైనింగ్ సర్వీసెస్ గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే, సో ఇక పాయింట్లోకి వచ్చేసినట్లయితే మనము ఇక్కడ ఏపీ పోలీస్ అని చెప్పేసి సెర్చ్ బార్లో క్లిక్ చేసినట్లయితే మనకి ఏపీ పోలీస్ వెబ్సైట్ అని ఇలా రకరకాల కొన్ని సెర్చ్ రిజల్ట్స్ అయితే రావటం జరిగింది. ఓకే, సో ఇక్కడ యొక్క సెర్చ్ రిజల్ట్స్లో మనము ఫస్ట్గా ఓపెన్ చేయవలసింది ఏపీ పోలీస్ అని వెబ్సైట్ ఉంది కదా, సో దాన్ని నేను క్లిక్ చేస్తున్నా. సో క్లిక్ చేయగా నాకు ఒక హోమ్ పేజ్ అయితే కనిపించింది, మన యొక్క ఏపీ పోలీస్ సంబంధించినటువంటి సిటిజన్ సర్వీసెస్ సంబంధించినటువంటి డాష్ బోర్డ్. ఈ యొక్క డాష్ బోర్డ్లో మనకి ఇక్కడ మీరు టాప్ హారిజెంటల్ లైన్లో చూడండి, రైట్ సైడ్ టాప్లో మీకు లాగిన్ అనే ఆప్షన్ ఉంది. ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీ యొక్క యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ అడుగుతుంది. ఇక్కడ మీకు ఆల్రెడీ అకౌంట్ ఉన్నట్లయితే, నేను గతంలో దీని గురించి కూడా కొన్ని వీడియోస్ చేయడం జరిగింది. మీకు అకౌంట్ ఉన్నట్లయితే డైరెక్ట్గా ఇక్కడ లాగిన్ అవ్వండి. If in case ఇక్కడ అకౌంట్ లేదు అని అనుకుంటే ఇక్కడ డైరెక్ట్గా మీరు రిజిస్టర్ క్లిక్ చేస్తే వెబ్సైట్ సరిగ్గా వర్క్ అవ్వట్లేదు. సో ఈ యొక్క పాయింట్ అందరూ నోటీస్ చేసుకోండి. సో మీరు ఏం చేస్తారంటే మీకు లెఫ్ట్ సైడ్ మీకు కార్నర్లో చూడండి, స్క్రీన్ కార్నర్లో కొన్ని సర్వీసెస్ ఉన్నాయి. సో సెక్ థర్డ్ ఆప్షన్ అంటే హోమ్ బటన్ కింద మనకి థర్డ్ ఆప్షన్ చూసుకున్నట్లయితే మనం సిటిజన్ సర్వీసెస్ అని చెప్పేసి ఉందాం. ఓకే, సో దాన్ని మనం క్లిక్ చేస్తే ఈ విధంగా లిస్ట్ ఆఫ్ సిటిజన్ సర్వీసెస్ మనకి డిస్ప్లే అవటం జరుగుతుంది. సో ఈ రోజు డిస్కస్ చేయబోయే వీడియో ఏంటి, మనం టాపిక్ ఎఫ్ఐఆర్ కాపీ. ఓకే, ఈ యొక్క ఎఫ్ఐఆర్ వ్యూ ఎఫ్ఐఆర్ అనే ఆప్షన్ ఉంది చూడండి. మీకు ఫస్ట్ ఆప్షన్ మీరు అది క్లిక్ చేయగానే మనకి please login to view F I R అని చెప్పేసి మనకి ఒక పాపప్ రావటం జరిగింది. అంటే ఇక్కడ లాగిన్ అవ్వాలి. అక్కడ లాగిన్ అయితే అయిపోతుంది. ఒకవేళ నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ ఒక ప్రొసీజర్, ఒకవేళ న్యూ అకౌంట్ క్రియేషన్ అయితే మాత్రం ఇబ్బంది పడతారు. సో ఇక్కడ లాగిన్ అనేది మీరు ఎప్పుడైతే క్లిక్ చేస్తారో, క్లిక్ చేయగానే మళ్ళీ మీకు లాగిన్ పేజ్ వస్తుంది. కింద అప్పుడు రిజిస్టర్ ఆప్షన్ క్లిక్ చేయండి. మీ యొక్క సిటిజన్ డీటెయిల్స్, మీ యొక్క ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్, మీ యొక్క మొబైల్ నంబర్, ఓకే, తర్వాత మీ యొక్క అడ్రస్ డీటెయిల్స్, తర్వాత లాగిన్ డీటెయిల్స్ సమ్ అంటే లైక్ యూజర్ ఐడిని మనం కస్టమైజ్డ్గా మనం ఏ యూజర్ ఐడి ఇవ్వాలనుకుంటున్నామో అది, మన యొక్క పాస్వర్డ్, ఓకే, రిగార్డింగ్ దానికి సంబంధించిన ఓటీపీలు అన్నీ ఇచ్చేసినట్లయితే ఇక్కడ అకౌంట్ అయితే క్రియేట్ అయిపోతుంది. ఓకే, సో ఇక్కడ అకౌంట్ అయితే క్రియేట్ అయిపోయింది. నెక్స్ట్ మనం చేయవలసింది ఏంటి, ఎఫ్ఐఆర్ కాపీని మనం చూడాలి. ఓకే, సో తర్వాత ఓపెన్ అవ్వగానే మనకి ఈ విధంగా హోమ్ పేజ్ కనిపిస్తూ ఉంటుంది. సో ఆ ఎఫ్ఐఆర్ కాపీని ఓపెన్ చేయని వ్యూ ఎఫ్ఐఆర్ అనే ఆప్షన్లో మనకి కొన్ని సెర్చ్ క్రైటీరియాస్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోవాలా, ఆ తర్వాత డిస్టిక్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ని మనం అంటే ఫైండ్ అవుట్ చేసుకోవాలి. సో ఆ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేయంగానే ఏ రోజు మన మీద ఎఫ్ఐఆర్ పడింది అనే విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ ఎఫ్ఐఆర్కి సంబంధించినటువంటి డేట్ అక్కడ మెన్షన్ చేసి ఆ తర్వాత ఎఫ్ఐఆర్ నంబర్, ఎఫ్ఐఆర్ నంబర్ ఎలా ఉంటుందంటే గుర్తుపెట్టుకోండి, అక్కడ ఎఫ్ఐఆర్ నంబర్ అనేది ఎన్ ఇంటూ ఇయర్, అంటే ఎన్ అనేది ఎన్నో కేసు స్లాష్ ఫార్వర్డ్ స్లాష్ ఏ ఇయర్లో రిజిస్టర్ చేయబడింది. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది నూట పన్నెండో కేసు ఫా forward slash by two twenty two thousand twenty four అనే ఒక ఫార్మాట్లో ఉంటుంది. సో ఇక్కడ అలాగే ఇస్తారు మనకి, మీరు చూసినట్లయితే. ఎస్, ఇక్కడ నేను ఆల్రెడీ డీటెయిల్స్ ఇచ్చాను చూడండి. ఓకే, ఇక్కడ నేను సిటిజన్ పోర్టల్లో ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ డీటెయిల్స్ ఇచ్చేసి ఏదో ఏడో తారీఖునో లేదా ఏదో డీటెయిల్స్ ఇచ్చి అక్కడ F I R number, F I R registration date, ఆ కింద ఉన్నటువంటి క్యాప్చర్ని సబ్మిట్ చేస్తే మీకు ఎఫ్ఐఆర్ డీటెయిల్స్ అనే విషయం అక్కడ మనకి డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీరు చూపించినంత స్పీడ్గా వెబ్సైట్ అయితే వర్క్ అవ్వట్లేదని చెప్పేసి మీ దగ్గర కామెంట్స్ అయితే నేను రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఆఫ్టర్ అప్లోడింగ్ this video, అంటే మీరు చూసినప్పుడు. ఎస్, ఈ యొక్క వెబ్సైట్ కొంచెం స్లో ఉంది, బట్ ట్రై చేయండి, పక్కాగా అవుతుంది if needs, అంటే ఇఫ్ మీకు ఏదైనా నీడ్ ఉంటే. సో ఇక్కడ నాకు డీటెయిల్స్ వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఎఫ్ఐఆర్ డీటెయిల్స్ అని సెర్చ్ అని క్లిక్ చేయని ఎఫ్ఐఆర్ డీటెయిల్స్ వచ్చాయి. ఇక్కడ ఎఫ్ఐఆర్ డీటెయిల్స్లో నాకు మళ్ళీ క్యాప్చా ఎంటర్ చేయమని, క్యాప్చా ఎంటర్ చేసి డౌన్లోడ్ ఎఫ్ఐఆర్ అని చెప్తే నాకు డౌన్లోడ్ అయిపోయింది ఎఫ్ఐఆర్ కాపీ. ఓకే, సో ఒక ఆ ఒక డౌన్లోడ్ అయిన ఎఫ్ఐఆర్ కాపీని జస్ట్ ఓపెన్ చేస్తే వాళ్ళ యొక్క పర్టికులర్స్ ఎవ్రీథింగ్, ఎందు నిమిత్తం, రీజన్స్ మొత్తం, మీ ప్రూఫ్ ఆఫ్ అడ్రస్, మీ యొక్క మీరు ఎలా దొరికారు, ఓకే, మొత్తం ఎవ్రీథింగ్ పూరా డీటెయిల్స్ అయితే దీంట్లో ఉంటాయి. సో దీన్ని బట్టి మీకు అంటే మీరు ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఓకే, సో మీరు ఏం చేయాలనే విషయం సో దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. సో దాని విషయం అయితే నాకు తెలీదు. మీకు ఎఫ్ఐఆర్ డౌన్లోడ్ చేసుకునే విధానం అయితే మీకు ఈ యొక్క వీడియోలో తెలుసుకున్నారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఈ యొక్క వీడియో మీరు ఇచ్చినటువంటి లైక్ సపోర్ట్ని బట్టి నేను దీంట్లో ఉన్నటువంటి అన్ని సిటిజన్ సర్వీసెస్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయటం అయితే జరుగుతుంది. ఓకే, ఇలాంటి రెగ్యులర్ వీడియోస్ మీకు కావాలనుకుంటే మీరు ఫస్ట్ విజిట్ అయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే, ఎనీహో thank you అండి, thank you very much.